Two three.
Good morning Vestige. నా పేరు నజీర్ బాషా, star direct in Vestige, car fund achiever, foreign trip అచీవర్ని. నాకు మంచిగా బిజినెస్ రన్ అవుతుంది అనుకునే టైంలో నేను స్కూల్ టీచర్గా, ప్రైవేట్ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. చేస్తూ వెస్టేజ్ పార్ట్ టైమ్గానే స్టార్ట్ చేశాను. కానీ చేసేది మాత్రం ఫుల్ టైమ్గా వర్క్ చేస్తున్నాను ఫీలింగ్తో ఫుల్ టైం చేస్తూ వస్తున్నాను. ఆ టైంలో నాకు పెరాలసిస్ స్ట్రోక్ అనేది అటాక్ అయింది. కానీ ట్రీట్మెంటు చేసుకుంటూ ఎయిట్ మంత్స్ అయితే బయటనే బయట వెళ్ళలేదు, ఇంట్లోనే బెడ్ మీదే ఉన్నాను. ఆ టైంలో మన వెస్టేజ్ సప్లిమెంట్స్, ఇంగ్లీష్ మెడిసిన్తో పాటు వెస్టేజ్ సప్లిమెంట్స్ యాడ్ చేసి వాడుతూ తొందరగా రికవర్ అయ్యాను. డాక్టర్స్ కూడా చాలా ఆశ్చర్యపోయారు, ఇతను నడవడం కష్టం అనుకున్న చెప్పారు ఇంట్లో వాళ్ళకి అందరికీ, ఇతను నడవలేడు అని. మన వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడిన తర్వాత అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. డాక్టర్సే ఆశ్చర్యపోయే విధంగా మన సప్లిమెంట్స్ ఆ విధంగా పనిచేస్తాయి. నేను వాడిన supplements krill oil, flax oil, foot patches, C M D drops, coenzyme Q ten. కంటిన్యూగా అయితే గ్యానోడర్మా, ఫ్లాక్స్ ఆయిల్ యూజ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు నార్మల్ అయిపోయింది. నాతో పాటు స్ట్రోక్ వచ్చి మా ఊర్లో స్ట్రోక్ వచ్చిన వాళ్ళైతే ఈరోజు మంచం మీదే ఉన్నారు. నేను మాత్రం యాక్టివ్గా బిజినెస్ చేసుకుంటూ స్కూల్కి కూడా వెళ్తున్నాను. అంత అద్భుతమైనటువంటి ప్రోడక్ట్స్ ఇచ్చినటువంటి గౌతమ్ బాలి గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ
Thank you sir, thank you so much.
thank you.